హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గవర్నర్ ఎవరు కాబోతున్నారు అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కూటమిలో. ashok gajapathi raju గారు గవర్నర్ కాబోతున్నారు అనేది సర్వత్రా వినిపిస్తుంది. ఆయన నిరాడంబరుడు, రాచరిక కుటుంబానికి సంబంధించినటువంటి లీడరు, విజయనగరానికి సంబంధించినటువంటి రాచరిక కుటుంబం నుంచి వచ్చి ఆయన నీతివంతమైన రాజకీయాలు చేశారు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి విధంగా గుర్తించారు ఆయన్ని. అందుకే గతంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన పట్ల చాలా గౌరవంగా, చాలా మర్యాదపూర్వకంగా నరేంద్ర మోడీ గారు ఉండేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే ashok gajapathi raju గారి జీవనశైలి, ఆయన అనుసరించినటువంటి నిజాయితీగా ఉండేటువంటి పద్ధతి, ఇవన్నీ కూడా ఆ రోజున నరేంద్ర మోడీ గారిని ఆకర్షించాయి. ఇప్పుడు ఆనాటి పరిచయం పనిచేస్తుంది. గవర్నర్లకు సంబంధించినటువంటి ఎంపిక దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఐదుగురు గవర్నర్లని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది కొత్త వాళ్ళని. ఆ ఐదుగురిలో ఒకళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఉంటారు అనేది సర్వత్రా వినిపిస్తుంది. ఎప్పుడు ఉంటారు, గత కొంతకాలంగా ఇది వినిపిస్తుంది కదా అని చెప్పి మీరు అనొచ్చు. మేలో మే ఫస్ట్ వీక్లో ఈ నియామకం జరగబోతుంది అనేటువంటిది చాలా క్లియర్గా ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఎవరు అని అంటే మరో ఆలోచన లేకుండా, మరో ప్రత్యామ్నాయ పేరే లేకుండా ashok gajapathi raju గారిని ఏకగ్రీవంగా కూటమి గవర్నర్గా ashok gajapathi raju గారిని ఎంపిక చేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. ఈ ఎంపిక సంబంధించి ఇప్పటికే నరేంద్ర మోడీ గారు అలాగే chandrababu నాయుడు గారి మధ్య ఒక చర్చ కూడా జరిగిందని చెప్పి తెలుస్తుంది. ఆ ప్రస్తావన కూడా వచ్చింది. గవర్నర్ ఎంపికల విషయంలో ఇద్దరి మధ్య సంప్రదింపులు కూడా జరిగాయి. సో ఆ క్రమంలో గవర్నర్గా ashok gajapathi raju గారు మేలో ఆయన ఎంపిక కాబోతున్నారని తెలుస్తుంది. మరి ఏ రాష్ట్రానికి ఎంపిక కాబోతున్నారు అనేది కూడా మరొక అంశం. తమిళనాడు గవర్నర్గా ఆయన నియామకం కాబోతున్నారు అనేది కూడా. ప్రస్తుతం తమిళనాడులో ఉన్నటువంటి పరిస్థితులు సానుకూలంగా ఉండాలి అనేది బీజేపీ యొక్క ఆలోచన. అందుకే ఆ రాష్ట్రం మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి. పైగా దక్షిణ భారతదేశం సంబంధించినటువంటి వాళ్ళైతే ఇంకా బెటర్ అనేటువంటి అభిప్రాయంతో బీజేపీ ఉందని చెప్పి సమాచారం. ఆ కోణం నుంచి చూస్తే కనుక ashok gajapathi raju గారిని తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా నియమించేటువంటి అవకాశం ఉంది. గతంలో తెలుగు వాళ్ళు తమిళనాడు గవర్నర్గా చేశారంటే మనకి అందరికీ గుర్తున్నటువంటి నియామకం ఏంటంటే రోశయ్య గారు, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని చేసి ఆయన్ని తమిళనాడు గవర్నర్గా పంపించారు. ఇప్పుడు మళ్ళా ashok gajapathi raju గారు తమిళనాడు గవర్నర్గా నియామకం కాబోతున్నారు అనేది వినిపిస్తుంది. సమీప భవిష్యత్తులోనే అసెంబ్లీ ఎన్నికలు కూడా అక్కడ ఉన్నాయి. పైగా అక్కడ గవర్నర్కి ముఖ్యమంత్రికి ఇప్పుడు ప్రజెంట్ పెద్ద వార్ జరుగుతోంది. ఆ క్రమంలోనే ఇప్పుడు అసలు స్వయం ప్రతిపత్తి కోరుతూ ఒక తీర్మానం చేశారు స్టాలిన్ తమిళనాడు రాష్ట్రానికి. ఎందుకంటే అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి బిల్స్ని హోల్డ్ చేశారు ఇప్పుడున్నటువంటి గవర్నర్. అందుకే ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి కోర్టులో గెలిచారు స్టాలిన్. నిర్ణీత కాలంలో ఆ బిల్స్ మీద తుది నిర్ణయం వెలు వెలువరించకపోతే వా అవి ఆటోమేటిక్గా చట్టరూపంలోకి చేసుకోవచ్చు ప్రభుత్వాలని చెప్పి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బేస్ చేసుకొని ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అటు సుప్రీంకోర్టు మీద, అలాగే ఆయా రాష్ట్రాల హైకోర్టుల మీద కూడా చర్చ జరుగుతోంది. లెజిస్లేషన్లో జ్యుడిషియరీ ఎంటర్ అయ్యింది, ఇక పార్లమెంట్ వ్యవస్థ ఎందుకు, పార్లమెంట్ని క్లోజ్ చేద్దాం అనేటువంటి యాంగిల్లో ఉపరాష్ట్రపతి చంద్రచూడ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే న్యాయ వ్యవస్థ మీద చర్చ ప్రారంభమైంది. దానికి కారణం తమిళనాడు. తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం పాస్ చేసినటువంటి పది బిల్లుల్ని ఆ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ హోల్డ్ చేశారు. దాంతో కోర్టుకి వెళ్లాల్సి వచ్చింది స్టాలిన్. కోర్టులో వాద ప్రతివాదనలు వెళ్ళిన తర్వాత నిర్ణీత సమయంలో గవర్నర్ కనుక రెస్పాండ్ కాకపోతే, వాటికి ఆమోదముద్ర వేయకపోతే ఆటోమేటిక్గా ఆ బిల్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, చట్టరూపంలోకి కన్వర్ట్ చేసి అని చెప్పి ఒక తీర్పు చెప్పింది. దాని ప్రకారం ఆల్రెడీ తమిళనాడులో ఆ పది బిల్లులు అమల్లోకి వచ్చాయి, చట్టం రూపంలోకి వచ్చేసాయి. ఆ తర్వాత స్టెప్ ఏం చేశారు, స్వయం ప్రతిపత్తి కావాలి తమిళనాడు రాష్ట్రానికి అనేటువంటిది మరొక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చాడు స్టాలిన్. అంతేకాదు, అసలు హిందీ భాష అవసరం లేదు అనేటువంటిది ఇంకొక వాదన కూడా ఆయన బయటకు తీసుకొస్తున్నారు. దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది అనేటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ రాజకీయాలు తెలిసినటువంటి, తమిళనాడు మీద ఎంతో కొంత భౌగోళికంగా పట్టున్నటువంటి లీడర్ కావాలి గవర్నర్గా. అందుకే ఆయన రాజ్భవన్కి ashok gajapathi raju గారిని తమిళనాడులో పంపించబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది ఢిల్లీ నుంచి, ఢిల్లీ వర్గాల నుంచి కూడా. మరి ashok gajapathi raju గారికి ఎందుకు ఇలా ప్రాధాన్యత ఇస్తుంది తెలుగుదేశం పార్టీ కూటమిలో అని అంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. డెబ్బై ఎనిమిదిలో chandrababu నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడే ashok gajapathi raju గారు కూడా అదే సంవత్సరం ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు డెబ్బై ఎనిమిదిలో. కాకపోతే ఇందిరా కాంగ్రెస్ నుంచి chandrababu నాయుడు గారు గెలిస్తే ashok gajapathi raju గారు జనతా పార్టీ నుంచి గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఆ పార్టీలోకి ashok gajapathi raju ashok gajapathi raju గారు వచ్చారు. పైగా ఆయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మెంబర్ కూడా ashok gajapathi raju గారు. అక్కడి నుంచి సుదీర్ఘమైనటువంటి ప్రయాణం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగింది. ఆయన ఎనభై మూడు నుంచి వరుసగా గెలుస్తూ వచ్చారు, ఒక్కసారి తప్ప. ఒక్కసారి మాత్రమే ఆయన ఓటమి పాలయ్యారు. ప్రభుత్వంలో ఉన్న ప్రతిసారి కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. అంత ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆయనకి ఇస్తూ ఉంటుంది. దానికి కారణం చిత్తశుద్ధి, తెలుగుదేశం పార్టీ భావజాలం, నీతివంతమైనటువంటి రాజకీయాలు చేయడం, ప్రజలకు ఆయన అందుబాటులో ఉండటం, ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చినటువంటి అంశాలు. అందుకే ఇప్పుడు ఆయన సేవలను గుర్తించి గవర్నర్గా ఆయన్ని ఎంపిక చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అని చెప్పి తెలుస్తుంది. కాకపోతే చాలా పేర్లు వినిపిస్తున్నాయి కానీ అవేవి కూడా వర్కౌట్ అయ్యేటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలుస్తుంది. మోత్కుపల్లి నరసింహుల పేరు వినిపిస్తుంది. గతంలో హామీ ఇచ్చారు chandrababu నాయుడు గారు, కాబట్టి ఆ హామీ ప్రకారం మోత్కుపల్లి నరసింహరావు గారి పేరు నరసింహుల పేరు కూడా ప్రతిపాదిస్తారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. మరోవైపు వర్లరామయ్య ఆయన తను నాకు గవర్నర్ పదవి కావాలని చెప్పి ఆయన అడుగుతున్నారు. ఇంకొక వైపు యనమల రామకృష్ణ గారు తనకి గవర్నర్ పదవి కావాలని చెప్పి ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని చెప్పి ప్ర ప్రకటించినటువంటి యనమల రామకృష్ణ గారు పుస్తక ఆవిష్కరణ సందర్భంగా ఒకవేళ chandrababu నాయుడు గారు ఇస్తే రాజ్యసభకి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉందని చెప్పి ముక్తాయించారు. అంటే పదవి ఇస్తే అది దాన్ని అనుభవించాలని చెప్పి ఎవరికైనా ఉంటుంది. సో కాబట్టి సంతృప్తి చెందాను రాజకీయాల్లో అని చెప్పి యనమల రామకృష్ణ గారు ఏదైతే చెప్పారో దాన్ని క్రైటీరియాగా తీసుకోలేము. అలాగే రాజకీయాలని నేను వదిలిపెట్టేశాను, వ్యవసాయం చేసుకుంటానని చెప్పి చెప్పినటువంటి సాయిరెడ్డి గారి మాటలో మనం నమ్మలేము. కాబట్టి రాజకీయాల్లో పదవులు వస్తే చివర చివరి వరకు కూడా అనుభవించాలి, ప్రాణం ఉన్నంత వరకు కూడా అనుభవించాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. కాకపోతే ashok gajapathi raju లాంటి వాళ్ళకు మాత్రమే అవకాశాలు వస్తూ ఉంటాయి. కారణం వాళ్ళు చేసినటువంటి చిత్తశుద్ధి గల సేవ అని చెప్పి చెప్పొచ్చు. పైగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా గుర్తించినటువంటి లీడర్గా మనం భావించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆయన గవర్నర్ కాబోతున్నారు అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మే ఫస్ట్ వీక్లో ఆయన నియామకం జరగబోతుందని చెప్పి అంటున్నారు. మరి ఆ నియామకం పట్ల మీరేమంటారు? ట్రోల్ చేయొచ్చు. Thank you.